ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం తెలుసుకుందాం, తిరుమలలో 1 సంవత్సరం లోపు బిడ్డతో సుపదం ద్వారా ఎలా దర్శనం పొందవచ్చు. 1 సంవత్సరానికి లోపు చిన్నారికి మాత్రమే సుపదం ద్వారా ప్రత్యేక దర్శనం ఉంటుంది. అనగా బిడ్డ పుట్టిన తారీఖు నుండి 365 రోజులు పూర్తి కాకముందే ఈ ప్రత్యేక దర్శనానికి అర్హులు. ఈ ప్రత్యేక దర్శనానికి బిడ్డతో తల్లిదండ్రులు ఇద్దరూ తప్పనిసరిగా వెళ్ళవచ్చు. ఆ పాపకి అన్న కానీ అక్క కానీ 12 ఏళ్ళ లోపు ఉంటే వాళ్ళు కూడా ఈ దర్శనానికి అనుమతించబడుతుంది. ఈ దర్శనానికి ఎలాంటి బుకింగ్, ఎలాంటి టికెట్ అవసరం ఉండదు. ఈ దర్శనం ఉచితమే. బిడ్డ, తల్లిదండ్రులు, 12 ఏళ్ల లోపు ఉన్న అక్క అన్నలు ఎలాంటి టికెట్ అవసరం లేకుండానే దర్శించుకోవచ్చు. ఈ దర్శనానికి సుపదం గేట్ వద్ద అనుమతించబడుతుంది. బిడ్డ వయసు నిర్ధారించడానికి బర్త్ సర్టిఫికేట్ లేదా డిశ్చార్జ్ సమ్మరీ కావాలి. తల్లిదండ్రుల ఐడి ప్రూఫ్ సుపదం గేట్ వద్దే చూపించాల్సి ఉంటుంది. ఈ దర్శనానికి మధ్యాహ్నం 12 నుండి సాయంకాలం 6 గంటల వరకు అనుమతించబడుతుంది. సాధారణంగా సాయంత్రం 6 గంటల వరకే ఉంటుంది. కొన్నిసార్లు 7 గంటల వరకు కూడా అనుమతించబడుతుంది. ఈ సుపదం ఎంట్రీ ద్వారా వెళ్ళడం వల్ల ఎక్కువసేపు నడవడం, ఎక్కువసేపు వెయిట్ చేయడం, ఎలాంటి సమస్యలు లేకుండా త్వరగా 1 అవర్ 2 అవర్స్లో దర్శనం అయిపోతుంది. ఈ వీడియో మీకు ఉపయోగంగా ఉంటుందని ఆశిస్తూ, భక్తులందరూ సులభంగా మరియు పవిత్రంగా దర్శనం పొందొచ్చని మనసారా కోరుకుంటూ, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Sri Venkateswara Swamy ఆశీస్సులు మీ మీద ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.